ఆబ్వియస్గా గుండె దడ వచ్చిందంటే వాళ్ళకి సిమ్టమ్స్ క్లియర్గా చెప్తారండి. ఎలా అంటారంటే కొంతమంది ఎట్లా చెప్తారంటే మాకు గుండె ఫాస్ట్గా కొట్టేసుకుంటుంది సార్, ఆ టైంలో కళ్ళు తిరుగుతున్నాయి అంటారు. అది చాలా డేంజరస్. ఎవరికైనా గుండె దడ వచ్చి కళ్ళు తిరుగుతున్నాయి లేదు కళ్ళు తిరిగి పడ్డారు అంటే చాలా డేంజరస్. దానివల్ల వాళ్ళకి ప్రాణానికి ముప్పు ఉంది ఒకటి. నెక్స్ట్ కొంతమంది ఏం చెప్తారంటే ఏదో ఇక్కడ ఏదో ఒక పెయిన్ లాగా చెప్తారు. కొంతమంది, చాలా తక్కువ మంది చెప్తారు పెయిన్. సో పెయిన్ కొంతమంది చెప్పినా కొన్నిసార్లు ఏంటంటే హాస్పిటల్కి వెళ్తారు, పెయిన్ అని చెప్తారు, యాంజియోగ్రామ్ చేస్తారు, బాగానే ఉందంటారు. సో అలాంటి వాళ్ళలో కూడా మోస్ట్లీ ఈ గుండె దడ ప్రాబ్లమే అవ్వచ్చు. ఈ రెండు మెయిన్. మూడోది ఏంటంటే కొంతమంది గుండె దడ చెప్పేంత టైం కూడా ఇవ్వదు, చాలా ఫాస్ట్గా వచ్చి కళ్ళు తిరిగి పడిపోతారు. ఇది చాలా డేంజరస్. ఈ మూడో రకం. ఈ మూడో రకం అయితే ఏదైతే ఉందో అది చాలా ఒమినియస్. ఒమినియస్ అంటే మేము అంటే ఉద్దేశం ఏంటంటే ప్రాణానికి చాలా ముప్పు ఉన్నదాన్ని మేము ఒమినియస్ అంటాం. సో అలాంటి వాళ్ళకి మాత్రం మనం అసలు నెగ్లెక్ట్ చేయకూడదండి. సో గుండె దడ సాధారణంగా వాళ్ళు సిమ్టమ్స్ చెప్తారు. అంటే నాకు హార్ట్ చాలా కొట్టేసుకుంటుందండి, మెడ దగ్గర నరాలు ఉబ్బుతున్నాయండి, లేదంటే కళ్ళు తిరుగుతున్నాయండి, కళ్ళు తిరిగి పడిపోతున్నామండి, లేకపోతే ఏదో కొట్టినట్టుగా ఉంటుందండి, లేకపోతే ఒక 2-3 సెకండ్లు వస్తుందండి తగ్గిపోతుందండి. ఇది కామన్గా చెప్పేది, 2-3 సెకండ్లు వచ్చి తగ్గుతుంది. కొంతమంది ఏం చెప్తారంటే నిమిషాల వరకు వస్తుందండి తగ్గిపోతుంది అంటారండి. ఇదేంటంటే గుండె దడలో డిఫరెంట్ కాజెస్, అంటే ఏవేవైతే కారణాలు ఉన్నాయో ఒక్కొక్కటి ఒక్కొక్కలా ప్రజెంట్ అవుతుంది. క్వశ్చన్ అడిగారు. చిన్నపిల్లలకి కూడా మేము చూసింది ఈవెన్ పుట్టిన తర్వాత కూడా, ఇమీడియట్గా పుట్టిన వాళ్ళకి కూడా హార్ట్ రేటు సాధారణంగా వాళ్ళ హార్ట్ రేటు 160 ఉంటుందండి. మనకి ఎలాగైతే నేను చెప్పానో 60 నుంచి 100 చెప్పానో వాళ్ళకి 160 నార్మల్. అలాంటి వాళ్ళకు కూడా 250కి వెళ్ళడం, 280కి వెళ్ళడం మేము చూసాం. సో ఈ ప్రాబ్లం ఏదైతే గుండెదడ ప్రాబ్లం ఉందో అది పుట్టిన పిల్లాడి నుంచి ఈవెన్ 85 సంవత్సరాల వరకు కూడా, 85-90 సంవత్సరాల వాళ్ళకు కూడా రావటానికి సాధ్యత ఉంది. కాకపోతే దానికి కారణాలు వేరే ఉంటాయి. పుట్టిన పిల్లాడికి వచ్చే దడలో కారణం వేరే, పెద్దవాళ్ళకి వచ్చే కారణం వేరే. 30 సంవత్సరాల వాళ్ళు వచ్చారనుకోండి గుండె దడతో, వాళ్ళ కారణం వేరే. 70 సంవత్సరాల వాళ్ళు వచ్చారంటే వాళ్ళకి కారణం వేరే. సో ఏదైనా సరే గుండె దడ అనేది పుట్టిన పిల్లాడి నుంచి 90 సంవత్సరాల వరకు కూడా రావచ్చు. దానికి ఏజ్ లిమిట్ అనేది లేదు.